Welcome to AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో పట్టణాలు స్థాపకులు గురించి తెలుసుకుందాం. ఈ వీడియో అనేది DSC, constable అలాగే ఇతర competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముందుగా నాగల్పూర్, దీన్ని మనం పూర్వకాలంలో నాగులాపురం అని పిలిచేవాళ్ళు. దీన్ని నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు తన తల్లి నాగమాంబ జ్ఞాపకార్థంగా ఈ నగరాన్ని నిర్మిస్తారు. అయితే మనం ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే, శ్రీకృష్ణుడి యొక్క అన్న ఎవరు? బలరాముడు. ఈ బలరాముడు యొక్క ఆయుధము నాగలి. శ్రీకృష్ణుడి యొక్క అన్న బలరాముడు, బలరాముడి యొక్క ఆయుధం ఏంటి? నాగలి. అంటే ఇక్కడ శ్రీకృష్ణుడికి బలరాముడికి మనం లింక్ చేసి శ్రీకృష్ణదేవరాయలు నాగలాపురంని నిర్మించాడు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఢిల్లీ. ఢిల్లీ నగర నిర్మాత ఎవరంటే అనంగపాల్. ఢిల్లీ అనగానే మనకి ఇప్పుడు ఏం గుర్తొస్తుందంటే, ఢిల్లీ అనగానే మనకి పొల్యూషన్ గుర్తొస్తుంది. Pollution, pollution Pal, pollution Pal, Delhi Anangpal. Next Calcutta నగర నిర్మాత జాబ్ చార్నాక్. అలాగే అమృత్సర్ నగరం తాలూకా నిర్మాత గురు రామ్దాస్. వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఈ రోజుల్లో జనాభా పెరిగిపోవడం వల్ల జాబ్లు రావడం అనేది ప్రతి ఒక్కరికి కూడాను ఒక కలగా మిగిలిపోయిందనమాట. కానీ మనము ప్రతి ఒక్కరం కూడాను జాబ్ ఎలాగైనా సరే పొందాలనేటువంటి కల మనం కంటూ ఉంటాం. ఇక్కడ కలకత్తా అన్నప్పుడు కళ అని గుర్తుపెట్టుకోండి, జాబ్ అన్నప్పుడు జాబ్ చార్నాక్ అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. కళ ద్వారా కలకత్తా, జాబ్ ద్వారా జాబ్ చార్నాక్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. కలకత్తా నగర నిర్మాత జాబ్ చార్నాక్. అలాగే అమృత్సర్ నగర నిర్మాత గురు రామ్దాస్. వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే, అమృత్సర్లో చూడండి చివరేముంది? సర్ అని ఉంది. అలాగే గురు రామ్దాస్లో ఫస్ట్ రెండు అక్షరాలు గురు, సార్నే మనము గురువు అని పిలుస్తాం కదా. అమృత్సర్, గురు రామ్దాస్, సర్ గురు, ఈ రెండు అక్షరాల ఆధారంగా, ఈ రెండు పదాల ఆధారంగా మనము అమృత్సర్ తలక నగర నిర్మాత గురు రామ్దాస్ అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నాగపూర్. నాగపూర్ ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో మనకి నాగుపాము అనేది శివుడిని మీద భక్తిని ప్రదర్శిస్తూ కనిపిస్తుంది. నాగుపాము శివుడిని భక్తితో పూజిస్తుంది అని మనం గుర్తుపెట్టుకొని నాగపూర్ అనేటువంటి నగరాన్ని నిర్మించింది ఎవరంటే భక్త బులంద్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బెంగళూరు. ఈ బెంగళూరుని నిర్మించింది ఎవరంటే కెంపే గౌడ. గుర్తుపెట్టుకోవచ్చు. బెంగళూరులో చివరి చూడండి లూరు అంటే ఊరు అని ఉంది. ఈ ఊరిని మనం ఏమంటామంటే క్యాంప్.
ఊరు వెళ్ళామని చెప్పడానికి క్యాంప్ వెళ్ళామని చెప్తూ ఉంటాం కదా. అయితే కొంతమందికి ఈ క్యాంప్ వెళ్ళాలంటే కొద్దిగా బెంగలాగా ఉంటుందన్నమాట. ఏదైనా ఊరు వెళ్ళాలంటే వాళ్ళకి బెంగలా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉంటేనే వాళ్ళకి హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆ రకంగా మనము ఊరు క్యాంప్ నుంచి క్యాంప్ వెళ్ళాలంటే బెంగ అని మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా బెంగళూరుని కెంపేగౌడ అనేటువంటి వ్యక్తి నిర్మించారని మనం గుర్తుపెట్టుకోవచ్చు. హైదరాబాద్. హైదరాబాద్ నగర నిర్మాత కులీ కుతుబ్ షా. ఇప్పట్లో కాదు కానీ గతంలో ప్రతి ఒక్కరూ కూడాను కూలి పనులు చేసుకోవడానికి హైదరాబాద్కే వలస వెళ్ళేవాళ్ళండి ఎక్కువ మంది. ఇప్పుడైతే చాలా నగరాలు వచ్చాయి కాబట్టి రకరకాల నగరాలకు వెళ్తున్నారు. కానీ గతంలో ఎక్కువ మంది ఎక్కడికి వెళ్తున్నామంటే హైదరాబాద్, ఎందుకంటే కూలి పని చేసుకోవడానికి. ఇలా గుర్తుపెట్టుకోవడం ద్వారా మనము హైదరాబాద్ నగర నిర్మాత కులీ కుతుబ్ షా అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. విజయనగరం. విజయనగర నిర్మాత మొదటి హరిహర రాయలు. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? ఎప్పుడు విజయం సాధించామని చెప్తాం మనము? అందరికంటే ముందుగా మొదటగా ఎవరైతే వస్తారో వాళ్ళనే విజయం వరిస్తుంది, మొదటిగా వచ్చేవారినే విజయం వరిస్తుంది. ఈ రకంగా మనము విజయనగరాన్ని మొదటి హరిహర రాయలు నిర్మించారని మనం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పాటలీపుత్రం. పాటలీపుత్రం నగర నిర్మాత ఉదయనుడు. కొంతమంది అజాతశత్రువు అని కూడా చెప్తూ ఉంటారు. అజాతశత్రువు యొక్క కొడుకే ఈ ఉదయనుడు అనమాట. అయితే ఉదయానికే పాటలు వింటే మనసు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహభరితంగా కూడా ఉంటుందన్నమాట. అందుకే ఉదయానికే మనకి ఎక్కువగా దేవుడి పాటలు కూడా వేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం జరుగుతుంది. అంటే ఉదయానికి మనం ఏం చేస్తాము? పాటలు వింటే మనసు ఆహ్లాదంగా ఉంటుంది అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈ రకంగా పాటలీపుత్ర నగర నిర్మాత అంటే పాట నుంచి ఉదయం నుంచి ఉదయనుడు నిర్మించాడని మనం గుర్తుపెట్టుకోవచ్చు. భోజపూర్ నగర నిర్మాత పరమార భోజ. రెండింటిలో కూడా భోజ భోజ అని ఉంది, గుర్తుపెట్టుకోవచ్చు. అయితే భోజనం చేసిన తర్వాత కొద్దిగా పరమాన్నం తింటే ఆ భోజనం సంపూర్ణమైనట్టు అనమాట. మనం తిన్న ఆహారం తొందరగా జీర్ణమవుతుంది. ఈ రకంగా మనము అంటే భోజపూర్ నగర నిర్మాత భోజుడు, ఆయన పరమార వంశీయుడు అనమాట. నగర నిర్మాత పరమార భోజుడు. నెక్స్ట్ ఆగ్రా నగర నిర్మాత సికిందర్ లోడి. ఒకసారి ఈ చిత్రాన్ని గమనించండి. ఈ చిత్రంలోన ముందు ఒక వ్యక్తి పరిగెత్తు పారిపోతున్నాడు, వెనక మరో ఇద్దరు వస్తున్నారనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న సన్నివేశాన్ని మనం క్రియేట్ చేద్దాం అనమాట. ఒక వ్యక్తి ఏం చేశాడంటే చిక్కేసి పారిపోతున్నాడు అనమాట. పారిపోతుంటే వెనక్కి వచ్చే వాళ్ళు ఆగ్రా రే ఆగో, ఆగ్రా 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 అంటున్నాడు అనమాట. ఇక్కడ సిక్కిసి పారిపోతున్నప్పుడు సికిందర్ లోడి అని, ఆగ్రా అన్నప్పుడు ఆగ్రా అనే నగరాన్ని నిర్మించడం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆగ్రా అనే నగర నిర్మాత సికిందర్ లోడి. నెక్స్ట్ బాంబే నగర నిర్మాత గెరాల్డ్ అంజీర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? పూర్వకాలంలో మనకి ఈ బాంబులన్నీ కూడా అన్నీ రాళ్ళలాగే ఉండేవండి చూడడానికి. బాంబు ఎలా ఉండేదంటే రాళ్ళలా ఉండేది. రాల్ గెరాల్డ్, బాంబే గెరాల్డ్ అంజీర్ అని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫతేపూర్ సిక్రీ, అలహాబాద్ ఈ రెండు నగరాలని నిర్మించింది అక్బర్. అక్బర్ చిత్తోరు, రణతంబోరు అనే రెండు కోటలను జయించిన తర్వాత ఆ కోటల మీద విజయానికి గుర్తుగా ఫతేపూర్ సిక్రీ అనేటువంటి నగరాన్ని నిర్మిస్తాడు. ఫతే అంటే విజయం అనే అర్థము. అలాగే అక్బరు అల్లాని పూజిస్తాడు కాబట్టి అల్లా పేరు మీదుగా అలహాబాద్ అనేటువంటి నగరాన్ని నిర్మించాడనమాట. ఫతేపూర్ సిక్రీ, అలహాబాద్ ఈ రెండు నగరాలను నిర్మించింది అక్బరు. మద్రాస్నే మనం ఇప్పుడు చెన్నై అని పిలుస్తున్నాము. ఈ మద్రాస్ నగర నిర్మాత ఫ్రాన్సిస్ డే, అలాగే ఆండ్రూ కోగన్, వీళ్ళిద్దరూ కూడాను మద్రాస్ నగర నిర్మాతలుగా చెప్పుకుంటాం. అయితే దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, మద్రాస్ని ఇప్పుడు మనం చెన్నై అని పిలుస్తున్నాం కదండి, చెన్నై నుంచి నేను చైను అనే పదాన్ని తీసుకున్నాను. అయితే గతంలో ఏం చేసేవాళ్ళంటే చాలామంది, ఇప్పటికీ కూడా కొంతమంది ఏం చేస్తారంటే చైన్ స్నాచర్స్ అనమాట, చైన్ దొంగతనం చేసేవాళ్ళు గన్ చూపించేసి నీ ప్రాణం తీస్తాం, చైన్ ఇస్తావా ఇవ్వవా అని బెదిరించి అనమాట ఆ చైన్ పట్టుకొని పారిపోతారు. ఇక్కడ చైను అంటే చెన్నై, మద్రాసు, గన్ అన్నప్పుడు ఆండ్రూ కోగన్, ప్రాణం తీస్తాం అంటారంటే ప్రాణం అన్నప్పుడు ఫ్రాన్సిస్ డే అని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత జాన్పూర్, ఫిరోజ్పూర్, ఫతేబాద్ ఈ మూడు నగరాల్ని నిర్మించింది ఒక్కరే, ఫిరోజ్ షా తుగ్లక్. జాన్పూర్, ఫిరోజ్పూర్, ఫతేబాద్ నగర నిర్మాత ఫిరోజ్ షా తుగ్లక్. అయితే ఎలా గుర్తుపెట్టుకుంటాము? అయితే ఫిరోజు తన భార్య అయినటువంటి భార్యని ప్రతిరోజు జాను జాను అని పిలిచేవాడు అనమాట. ఆ జాను వస్తే ఏం చేసేవాడంటే రోజు కూడా ఆమెని ఫటేల్మని బాదేవాడు. ఫిరోజు తన భార్యని జాను అని పిలిచి రోజు ఫటేల్మని బాదేవాడు. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఫిరోజ్ అంటే ఫిరోజ్ షా తుగ్లక్, జాను అన్నప్పుడు జాన్పూర్ అని, రోజు అన్నప్పుడు ఫిరోజ్పూర్ అని, ఫటేల్మని బాదేవాడు అన్నప్పుడు ఫతేబాద్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. శ్రీనగర్ నగర నిర్మాత అశోకుడు. శ్రీనగర్ నగర నిర్మాత ఎవరంటే అశోకుడు. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఇక్కడ చూడండి, అశోకుడు అన్నప్పుడు మధ్యలో రెండు అక్షరాలు చూస్తే సోకు అని అర్థం అనమాట. సోకు అంటే అర్థం ఏంటంటే అందం అని కూడా మనం పిలుస్తాం. సోకు అన్న అందం అన్న ఒకటే. అయితే కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ఉంది కదా, జమ్మూ కాశ్మీర్ని మనము భూతల స్వర్గం అంటాం. ఎందుకంటామంటే అది చాలా అందంగా ఉంటుంది కాబట్టి. ఆ జమ్మూ కాశ్మీర్కి రాజధాని శ్రీనగర్, అది కూడా అందంగా ఉంటుంది. సోకు అన్న అందమే, శ్రీనగర్ ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది. కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట, శ్రీనగర్ నగర నిర్మాత అశోకుడు అని. నెక్స్ట్ చండీగఢ్ లీ కార్బోసియర్. చండీగఢ్ నగర నిర్మాత లీ కార్బోసియర్. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే లీ కార్బోసియర్లో నేను లిక్కర్ని రాశాను, లిక్కర్ అని రాశాను లీ కార్బోసియర్ని. అయితే ఈ లిక్కర్ సీసాలతో కారు అంట చండాలంగా తయారైందంట. లిక్కర్ సీసాలతో కారు చండాలంగా తయారైంది అనేటువంటి వాక్యాన్ని గుర్తుపెట్టుకోవడం ద్వారా లిక్కర్ సీసాలు అంటే లికార్బోసియర్ అని, కారు ఎలా తయారైంది? చండాలంగా తయారైంది అన్నప్పుడు చండాలంగా అన్నప్పుడు చండీగఢ్ అని మనము గుర్తుపెట్టుకోవచ్చు. చండీగఢ్ నగర నిర్మాత లికార్బోసియర్.
నెక్స్ట్ ఆజ్మీర్ నగర నిర్మాత అజయ్ రాజా చౌహాన్. అతని పేరులోనే ఉన్నటువంటి అక్షరాలతోనే ఈ నగరం అనేది నిర్మించబడింది. అజయ్ రాజా చౌహాన్ ఆజ్మీర్ నగరాన్ని నిర్మించారు. అజయ్ ఆజ్మీ, ఆజ్మీర్ అజయ్. నెక్స్ట్ జోధ్పూర్ జోధా. ఇందులో కూడాను సేమ్ ఆమె పేరు మీదుగానే ఆ నగరాన్ని నిర్మించారు, జోధ్పూర్ జోధా. నెక్స్ట్ భువనేశ్వర్. భువనేశ్వర్ నగర నిర్మాత ఒట్టో కోనిగ్స్ బెర్గర్. ఒకసారి ఇక్కడ చిత్రాన్ని గమనించండి. ఈ చిత్రంలో మనకి ఈశ్వరుడు ఆలయం కనిపిస్తుంది అనమాట. ఈ ఈశ్వరుడు తలక ఆలయం ముందు ఎవరున్నారు? బెగ్గర్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఈశ్వరుడు ఆలయం ముందు ఎవరున్నారు? బెగ్గర్స్ ఉన్నారు. ఇక్కడ ఈశ్వర్ అంటే భువనేశ్వర్, బెగ్గర్స్ అన్నప్పుడు ఒట్టో కోనిగ్స్ బెర్గర్ అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే జైపూర్ నగర నిర్మాత సవాయ్ జైసింగ్. జైపూర్ నగర నిర్మాత సవాయ్ జైసింగ్. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, గతంలో రాజుల్ని ఏం చేసేవాళ్ళంటే సవారీలోన ఊరేగించే వాళ్ళు అనమాట. సవారీ మీద ఊరేగించి జై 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 కొట్టేవాళ్ళు అనమాట. ఇక్కడ జైపూర్ అన్నప్పుడు సవాయ్ జై సింగ్, రాజుల్ని సవారీ మీద ఊరేగించి జై కొట్టేవాళ్ళు అని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఈ రకంగా జైపూర్ నగర నిర్మాత సవాయ్ జై సింగ్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ గంగైకొండ చోళపురం. ఈ నగర నిర్మాత రాజేంద్ర చోళుడు. రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురాన్ని నిర్మించాడు. అలాగే ముస్తఫాబాద్ మహమ్మదాబాద్ నగర నిర్మాత మహమ్మద్ బేగర్హా. ముస్తఫాబాద్ మహమ్మదాబాద్ నగర నిర్మాత మహమ్మద్ బేగర్హా. ఈ మహమ్మద్ బేగర్హా అనేవాడు గుజరాత్కి చెందినటువంటి ఒక గొప్ప రాజు. అయితే ఈయనకు చిన్ననాటి నుంచి విషము తన తండ్రి ఇవ్వడం వల్ల ఆయన శరీరం అంతా కూడాను విషంగా తయారైందనమాట. అయితే ఈయన మీద ఒక ఈగ వాలినా సరే ఆ ఈగ వెంటనే చనిపోయేది. ఆయన ఎవరితోనైనా సరే, అంటే ఏ స్త్రీతోనైనా సరే కలిసి నిద్రిస్తే ఉదయం అయ్యేటప్పటికి ఆ స్త్రీ అనమాట మరణించేది. సుమారుగా 4000 పైబడే ఇతనితో అంటే సంసార సుఖం అనుభవించి వాళ్ళందరూ కూడా మరణించారు. ఈయన ఒకరోజు ధరించినటువంటి డ్రెస్ ఏదైతే ఉందో రెండో రోజు అనమాట అది మరి ధరించడు. ఆ బట్టల్ని వెంటనే కాల్చేసేవాళ్ళు అనమాట. ఈయన శరీరం అంతా కూడాను విషమయంగా తయారైంది. ఈయన ముస్తఫాబాద్, మహమ్మదాబాద్ అనేటువంటి రెండు నగరాల్ని నిర్మించాడు. ముస్తఫాబాద్, మహమ్మదాబాద్ నగర నిర్మాత మహమ్మద్ బేగర్హా. మనం ఏదైనా వీడియో చేస్తునేటప్పుడు ఆ వీడియోలో అన్నింటికి కూడాను 100% చక్కగా సూట్ అయ్యే విధంగా మనం కోడింగ్ అనేది పెట్టలేము. కొన్నింటికి బాగుంటాయి, కొన్నింటికి అంతగా సూట్ కాకపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలా.